తర్వాత కాల్ డేటా చూసినప్పుడు అరౌండ్ ఆ పొద్దున నుండి ఇన్సిడెంట్ జరిగిన వరకు సిక్స్ మెంబర్స్ ఆవిడకి ఉన్న క్లోజ్ ఫ్రెండ్స్ బంధులు స్నేహితులతో మాట్లాడడం జరిగింది అందరితో సిమిలర్ కన్వర్సేషన్ ఉంది నేను నా వీడియో వైరల్ అయింది దీంట్లో చాలా మంది నాకు తిట్టున్నారు నాకు నా ఇంటిగ్రిటీని క్వశ్చన్ చేస్తున్నారు నా పిల్లల గురించి బూతులు ఉన్నాయి నా ఎవరిది ఉన్నాయి ఎక్కువ హార్ష్గా అసభ్యంగా బూతులు దారుణంగా ఎవరు ఎవరు తిట్టారు అప్పుడు కూడా ఆమెకి కొన్ని అకౌంట్స్ మెన్షన్ చేయడం జరిగింది తర్వాత ఓపెన్ సోర్స్ నుండి కూడా మన ఇన్వెస్టిగేషన్ టీమ్స్ కూడా ఈ స్క్రీన్ షాట్స్ తీసుకొని మేము కూడా చదివాము అరౌండ్ థర్టీ టు ఫార్టీ పేజెస్ మన దగ్గర ఇప్పటివరకు అవుట్స్ ఉన్నాయి సోషల్ మీడియా డేటా చూస్తే హండ్రెడ్స్ ఆఫ్ అకౌంట్ ఉన్నాయి దాంట్లో సిక్స్టీ అకౌంట్స్ ఎలాంటివి ఉన్నాయి చాలా ఆ లాంగ్వేజ్ నేను మీరు చదివితే కూడా చాలా బాధగా ఉంది ఇది అంతా చేసిన తర్వాత బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి ఆ అకౌంట్ ఎవరు ఆపరేట్ చేస్తున్నాడు ఎక్కడ ఉంటాడు టీమ్స్ పెట్టాము దాంట్లో కొంతమంది ఇప్పటి వరకు ఐడెంటిఫై అయ్యారు ఆ కొంతమందిలో ఇద్దరిని ఈరోజు బాబు సన్ ఆఫ్ రామ్ చంద్రరావు రావు ఏజ్ ఫార్టీ సిక్స్ ప్లస్ వెంకట్ దుర్గారావు సన్ ఆఫ్ అప్పారావు ఏజ్ థర్టీ వన్ ఇయర్స్ని కస్టడీలో తీసుకోవడం జరిగింది ఇప్పుడు మెజిస్ట్రేట్ ముందే రిమాండ్ కోసం ప్రొడ్యూస్ చేస్తాం ఇంకా కొన్ని ని ఐడెంటిఫై చేసి ఉన్నాము అకౌంట్స్ కూడా వర్కౌట్ చేస్తున్నాము చట్టాల ప్రకారం ఎవరిది ఏ కంపోనెంట్ ఉంది ఎలాంటి చర్యలు తీసుకోవాలి అది మేము ఖచ్చితంగా చూసుకుంటాం ఎందుకంటే ఆ ఈ విక్టింది ఆ విక్ ఆ రోజు ఆ ఇంటర్వ్యూ ఇవ్వకపోతే షీ వుడ్ హ్యావ్ బిన్ అలైవ్ ఆమెకి ఆ జాబ్ కూడా మేబీ వస్తుంది ఇద్దరు పిల్లలు ఉన్నారు ఒక పాప టెన్ ఇయర్స్ ఒక పాప సెవెన్ ఇయర్స్ ఆ కుటుంబం అంతా బాగానే ఉంటుంది తప్పు ఏంటి షీ మేడ్ అ వీడియో ఆన్ ఫోర్త్ ఆఫ్టర్నూన్ ఈ ఎలాంటి ట్రోలింగ్ చేశారు ఈ ఇద్దరిది ట్రోలింగ్ కూడా ఐ వాంటెడ్ టు షో యూ కానీ మీ వ్యూవర్స్ ఉంటారు ఫ్యామిలీ ఉంటారు పిల్లలు ఉంటారు ఆ లాంగ్వేజ్ ఇక్కడ పెట్టడానికి కుదరదు కానీ మీరు నా దగ్గరికి వస్తే నా టీమ్కి కాంటాక్ట్ చేస్తే ఆ కమెంట్స్ కూడా మేము చూపిస్తాం సిన్స్ ఇట్ కెనాట్ బి పుట్ ఆన్ పబ్లిక్ ప్లాట్ఫామ్ ఇక్కడ మేము పెట్టలేదు ఇలాంటి వేరే కూడా ఈ ప్రాసెస్ ఇంకా నడుస్తుంది ఐడెంటిఫై చేసుకొని ఖచ్చితంగా అందరి పైన చర్యలు తీసుకుంటాము ఇక్కడ ఉన్న గుంటూరు ఎస్పీగా ఏపీ పోలీస్ తరఫు నుండి నా తరఫు నుండి ఒక చిన్న రిక్వెస్ట్ ఉంది త్రూ మీడియా పిల్లలకి మహిళలకి ఇంకా ఎవరికైనా ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఉంటే మీరు ఫ్రీగా మా పోలీస్ స్టేషన్కి రావచ్చు నా దగ్గరికి రావచ్చు దిశ పోలీస్ స్టేషన్కి వెళ్ళవచ్చు వన్ నైన్ త్రీ జీరో హెల్ప్ లైన్ ఉంది మన దగ్గర దిశ యాప్ ఉంది తర్వాత ఇక్కడ కూడా దిశ టీఎస్పి గారి నంబర్ కూడా నేను చెప్తాను ఎయిట్ సిక్స్ ట్రిపుల్ ఎయిట్ త్రీ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ స్టేట్ మహిళా హెల్ప్ లైన్ ఉంది నైన్ వన్ ఫైవ్ ఫోర్ ఎయిట్ ఎయిట్ జీరో త్రీ ఎయిట్ నైన్ మీరు మా దగ్గరికి రండి మీకు కాన్ఫిడెన్షియాలిటీ కావాలి అంటే మీరు మాకు ఒక వాట్సాప్ చేయవచ్చు మెసేజ్ పెట్టవచ్చు కానీ మీరు ఇలాంటి ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకుంటే మీ వెనక ఉన్న వాళ్ళు ఫ్యామిలీ మీ ఉన్న సొసైటీ చాలా పెద్ద ఇంపాక్ట్ ఉంటుంది అండ్ ప్లస్ ఇట్ గివ్స్ అ స్ట్రాంగ్ హ్యాండ్ టు బులీవ్ ఎవరు ఇలాంటివి చేస్తున్నారు వాళ్ళకి బలం పెరుగుతుంది ఏం చేశాము జరిగింది చనిపోయింది ఇంకా చేస్తాము ఇంకా వేరే వాళ్ళని చేస్తారు సో బీయింగ్ విక్టిమ్ మేము ఇంకా గట్టిగా నిలబడాలి పోలీస్ దగ్గరికి రండి అంతా మేము ఎక్కడ వరకు మీకు హెల్ప్ చేయాల్సింది ఉంటుంది మేము చేస్తాం ఓకే థ్యాంక్ యూ